Tollywood అగ్ర కథానాయకుడు మన megastar chiranjeevi గారు ఏం చేసినా తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కూడా బాగా మారుమోగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా చిరంజీవి గారు కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నేడు నెంబర్ 1 హీరోగా కొనసాగుతున్నారు. మరోవైపు రాజకీయాల్లో కూడా తాను ఎమ్మెల్యేనంటూ ఈరోజు సినిమాలతో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఒకప్పుడు రాజకీయాల్లో కూడా చక్రం తిప్పారు మన megastar chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా గత ప్రభుత్వం వైసీపీ పతనమయ్యి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి megastar chiranjeevi గారి పేరు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో బాగా మారుమోగుతోంది. అయితే ఇటీవలే అందుతున్న సమాచారం ప్రకారం అమరావతి ప్రజలకు మన చిరంజీవి గారు భారీ సాయం చేరనున్న విషయం తెలిసిందే. అమరావతికి రాజధాని నిర్మాణానికి ఆయన భారీ విరాళం ప్రకటిస్తారని చాలా రకాలుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం శాశ్వతంగా అమరావతి ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా megastar chiranjeevi గారు ఒక గొప్ప పని చేయనున్నారట. అదేంటంటే అమరావతి ప్రాంతంలో ఒక భారీ హాస్పిటల్ నిర్మాణానికి megastar chiranjeevi గారు ముందుకొచ్చారట. సిబిఎన్ గారితో చర్చించడానికి రెడీగా ఉన్నారట చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే.